నల్గొండ జిల్లాలో మట్టి మాఫియా ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. నకిరేకల్ నియోజకవర్గ పరిధిలోని గొల్లగూడెం రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్న భూపతికుంట ఇప్పుడు అక్రమార్కులకు కామధేనులా మారింది. ఇక్కడ నుండి అక్రమంగా మట్టిని తరలిస్తూ కొందరు వ్యక్తులు లక్షల రూపాయలు గడిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. అధికార పార్టీ చెందిన కొందరు ముఖ్య నేతల అండదండలు ఉండడంతోనే ఈ మట్టి మాఫియా ఇంతలా బరితెగిస్తోందని స్థానికులు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. అధికారుల నిఘా లోపించడంతో రాత్రి పగలోనే తేడా లేకుండా టిప్పర్లు, ట్రాక్టర్లతో యథేచ్ఛగా మట్టిని తరలిస్తున్నారు. కుంటను పూర్తిగా తవ్వేస్తూ సహజ వనరులను నాశనం చేస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పక్కనే అక్రమ తవ్వకాలు జరుగుతున్నా రెవెన్యూ మరియు మైనింగ్ అధికారులు పట్టించుకోకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
భూపతికుంట ఆరగా అదే ఉంది, అప్పటిదే అప్పటిదే ఉంది. ఇప్పటికే చెరువు.
ఎందుకన్నా వీడియోలో ప్లే తీసినావు? అదే ఓ ముప్పై సార్లు పెడుతుంది. నువ్వు ఆ బండి ఎక్కి బండి తీసుకో. నేను కూడా తీసుకున్నాను.
బోతకుంట చెరువు ఇది నూట ఇరవై ఏడు సర్వే నెంబర్. దించుకు ఎత్తబట్టి ఏటికి ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఎన్నిసార్లు చెప్పినా కానీ అధికారులు చెప్పినాం, కలెక్టర్ లెటర్ ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఫోన్ చేసినాం, ఆర్ఏ వచ్చిండు, వచ్చి చూస్తుండే వెళ్ళిపోతుంది తప్ప అసలు పట్టించుకోవట్లేరు. ఆపమంటే ఇరవై ఐదు రోజులు అవుతుంది ఇప్పటికి ఈ నడబట్టి. నైట్ పోతున్నాయి, ఉదయం పోతున్నాయి, ఎవరు కావాలి లేకుండా ఎప్పటికప్పుడు వెళ్ళిపోతున్నాయి. ఇలా ఆపుతారు, మనం మీడియా రాగానే తెల్లారి మళ్ళీ నడిపిస్తారు. అధికార పార్టీ ఎమ్మెల్యే అండదండ చూసుకొని నేనేమిటి చేస్తాను, అసలు మేము ఆపితే తొక్కుతా తొక్కిస్తాం మిమ్మల్ని, మమ్మల్ని ఏం చేస్తారు అని ఆపి ఎవరిని రానివ్వకుండా ఆ బెదిరికి ఆయన బెదిరిస్తున్న ఎవరు రాకుండా రోజు నడిపించుకుంటూ నడుస్తుంది దందా. అన్నారు పర్మిషన్ లెటర్ లెటర్ ఇస్తలేరు. మైనింగ్ పర్మిషన్ చెప్పి మైనింగ్ పర్మిషన్ లెటర్ కూడా అడిగినాం, ఏ లెటర్ లేవు. లెటర్ ఇంతవరకు లెటర్ ఇస్తలే, చెప్పలే, ఏం చూపిలే కూడా చూపిలే. కలెక్టర్ ఇచ్చి వచ్చినాం, ఇస్తే లెటర్ వాళ్ళు చెప్పలేరు. ఈ లెటర్ తీసుకుని రోజు అడుగుతూనే ఉన్నాం, ఇంతవరకు ఒక లెటర్ కూడా ఇవ్వలేరు. రోజు అడుగుతున్నాం, వస్తుందంటారు, సప్పుడు లేదు, ఆపుతారు, రోజు ఆపుతారు, తెల్లారెత్తురు, ఓ రోజు ఆపుతారు, తెల్లారెత్తురు. ఎవరిని చూస్తారు మళ్ళీ మట్టి ఎత్తున్నారు.